Welcome to different stones. Hi friends, how are you? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటా. ఇవి చాలా important Stones. ఇవి నేను చిన్న చిన్నగా కలెక్షన్ చేసిన. దీంట్లో రకరకాల స్టోన్స్, విలువైన స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఏ రాయి వేస్ట్ అనేది లేదు. ఏదో ఒక దానికి సంబంధించి అది పనిచేసేదే ఉంటుంది. డైమండ్ ఇలానే ఉంటాయంట, ఇట్లా ముట్టుకుంటే జారిపోతుంది. ఇంకా నేను టెస్టింగ్ ఏం చేయించలేదు. ఇవి నాకు ఎంతో ఇంపార్టెంట్గా అనిపించింది ఈ స్టోన్స్ అన్నీ. ఇవన్నీ ఒక దగ్గర కలెక్షన్ చేసి పెట్టిన. ఒక స్టోన్కి మించి ఒక స్టోన్ ఉంది. ఇది ఒక స్టోన్లో ఏదో ప్రత్యేకత ఉంది, ఏదో విలువ ఉంది అన్నట్టుగా ఉన్నాయి. స్టోన్కి ఒక స్టోన్ మించి ఒక స్టోన్ వాల్యుబుల్గా ఉన్నది. మీరు అనుకుంటుండొచ్చు చెక్ చేయించారా అనేసి. చెక్ చేయించలేదు. ఇవి మళ్ళీ నేను ఒకసారి ల్యాబ్లో చెక్ చేయించి మళ్ళీ వీడియో పెడతాను, టైం పడుతుంది. నేను చెప్పాను కదా, నాకు ఏవైతే ఇంపార్టెంట్ అనిపిస్తాయో అవి నేను తీసి కలెక్షన్ చేస్తాను. నా స్టోన్లలో మళ్ళీ ఇవి సపరేట్గా తీసి పెడతాను అన్నమాట. ఇది చూడగానే డైమండే అనుకున్నాను, ఇంకా చెక్ చేయించలేను.
ఈ చిన్నది ఇవి డైమండ్స్ ఇలాగే చిన్నగా ఉంటాయంట. అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్కటి. ఇదైతే జొన్న గింజలాగానే ఉంది, కానీ స్టోనే ఇది. ఏ స్టోన్ అనేది తెలియదు. ఈ స్టోన్ అయితే బ్లాక్ అంటే సాలగ్రామం లానే ఉంది. ఇది సాలగ్రామ స్టోనే అన్నమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. స్టోన్స్ అనేది చాలా విలువైనది, బంగారం కంటే విలువైనవిగా ఉంటాయి. ఎందుకంటే బంగారం మనకు అవసరాలకు పనిచేస్తుంది, స్టోన్ మాత్రం మన జాతకాలని మార్చేస్తుంది. మంచి అనేది కావాలంటే జాతక దోషం ఉంటే మన పేరుని బట్టి మనం స్టోన్స్ ధరిస్తాము, దానివల్ల మన దోషాలు కూడా తొలగిపోతాయి. అంత విలువైన స్టోన్స్ అనేటివి నవరత్నాలు, రత్నాలు అంటాము మనం స్టోన్స్ని. మన జాతకం బట్టి వాడే మనం పెట్టుకునే స్టోన్ని నవరత్నాలు అంటారు. అవి నవరత్నాలు అనేది మనకు ఈ రాయిలల్లకించే పుడతాయి అన్నమాట. ఈ స్టోన్ చూడండి, రూబీ లాగుంది. ఈ స్టోన్ ముట్టుకుంటే జారిపోతుంది చూడండి. ఇది ఆల్రెడీ షేప్ ఉంది చూడండి, ఇది గోమేధికం లాగా ఉంది. ఇది పాలిష్ చేస్తే ఇంకా అట్లాగే ఉంటుంది అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి ఈ రాళ్ళు ఏ విధంగా మీకు అనిపించాయో నాకు కామెంట్ చేయండి.